హాయ్, న్యాచురల్గా గ్యాస్ని తగ్గించుకోవడం ఎలా అని చాలామంది కమెంట్ చేశారు. అంటే చాలామందికి గ్యాస్ట్రైటిస్ అనే ప్రాబ్లం లేదంటే గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ అనే ప్రాబ్లం అయితే ఉంటుంది కదా, ఆ ప్రాబ్లమ్ని న్యాచురల్గా ఎలా తగ్గించుకోవచ్చు అని అడిగితే ఈ 5 ఇంపార్టెంట్ టిప్స్ని మీరు ఒక 2 వారాల పాటు అంటే ఒక్క 15 రోజుల పాటు క్రమం తప్పకుండా ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా న్యాచురల్గా గ్యాస్ ప్రాబ్లం అనేది ఈజీగా తగ్గించేసుకోవచ్చు. అందులో నంబర్ 1, ఎప్పుడు కూడా బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేయకూడదు. దీంతో పాటుగా చాలామంది లేడీస్ బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేయకుండా ఉంటారు, కానీ 10 o'clockకి 11 o'clockకి అలా చేస్తూ ఉంటారు కదా అన్ని పనులు అయిపోయాక. అలా చేయడం వల్ల కూడా బ్రేక్ఫాస్ట్ డిలే అవుతుంది కాబట్టి దీనివల్ల కూడా గ్యాస్ అనేది ఫామ్ అయిపోతూ ఉంటుంది. ఇంకా హై ప్రోటీన్ ఉన్న బ్రేక్ఫాస్ట్ని తీసుకోవాలి, లేదంటే ఫర్మెంటెడ్ ఫుడ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇడ్లీ కానీ దోశ కానీ ఇలాంటివి తీసుకోవడం వల్ల గుడ్ బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. దీనివల్ల గట్ హెల్త్కి మంచిది. ఇంకా డయాబెటిక్ పేషెంట్స్ కూడా the best breakfast అని చెప్పొచ్చు. నెంబర్ 2, ఎప్పుడు కూడా బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు లేదంటే లంచ్ చేసినప్పుడైనా సరే చాలామంది వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఇలా ఫుడ్తో పాటు వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అనేవి అగైన్ మళ్ళీ ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉంటాయి. దీనివల్ల కూడా రిఫ్లెక్స్ ప్రాబ్లం అనేది ఎక్కువగా తరచుగా వస్తుంది. దీనివల్ల పుల్లటి తేన్పులు రావడం, ఉమ్ముతో కూడిన వాంతులు అవ్వడం, లేదంటే వికారంగా అనిపిస్తూ ఉండడం ఇలాంటివి అయితే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. నెంబర్ 3, ఆకలేస్తే తినాలా లేదంటే టైంకి తినాలా అని అడిగితే నేను ఆకలేస్తే మాత్రమే తినాలని చెప్తాను. డెఫినెట్గా 2 or 2:30కి ఆకలి అనేది వేస్తుంది. ఎందుకంటే early in the morning 8 to 9 లోపల బ్రేక్ఫాస్ట్ చేస్తారు కాబట్టి ఈజీగా సన్ ఉన్నప్పుడు డైజెషన్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి మీకు హంగ్రీనెస్ అనేది క్రియేట్ అవుతుంది. సో అలాగా లంచ్ని కంప్లీట్ చేసేయాలి. నెంబర్ 4, తిన్న వెంటనే పడుకోకూడదు. లయింగ్ డౌన్ పొజిషన్ వల్ల మళ్ళీ గ్యాస్ట్రిక్ రిఫ్లెక్స్ అనేది ఫామ్ అవుతుంది. గ్యాసెస్ అనేవి ఛాతీలోకి తన్నుతూ ఉంటాయి. దీనివల్ల చెస్ట్ పెయిన్ కానీ లేదంటే ఏదైనా హార్ట్ బర్న్ లాగా ఇరిటేషన్ లాగా అనిపిస్తూ ఉంటుంది. నెంబర్ 5, చాలామందికి కాఫీ ఇంకా టీ తీసుకునే అలవాటు చాలా ఎక్కువగా ఉంటుంది కదా, మరి ఇలా కాఫీ టీ ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది. సో రోజుకి ఒక్కసారి లేదంటే తప్పితే రెండోసారి చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకోవడం వల్ల గ్యాస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇవన్నీ చేసాం మేడం, అయినా సరే మాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది తగ్గలేదు, మరి ఏం చేయాలి అంటే హోమియోపతిలో గ్యాస్కే కాకుండా ఎవరికైతే గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఉంటాయో లేదంటే గ్యాస్ట్రిక్ లైనింగ్ మొత్తం ఇరిటేషన్ అయి ఉంటుందో లేదంటే హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్స్ ఉంటాయో వాటన్నిటికీ కూడా బెస్ట్ వే ఆఫ్ ట్రీట్మెంట్ అనేది ఉంది. ఎవరికైనా మెడిసిన్ కావాలి అని అనిపిస్తే నాకు మెసేజ్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా